నమస్తే, నేను మీ Ashok Kumar, welcome to our channel. ఒక సినిమాలో ఒక డైలాగ్ ఉన్నది, కంటెంట్ నోడికి కట్అవుట్తో పని లేదు అని చెప్పి. సో కంటెంట్ లేని వాళ్ళకి ఆటోమేటిక్గా ఈ కట్అవుట్లు అనేటివి అవసరమైనాయి. ఏంద్రా అంటే దాదాపు నాలుగైదు నెలల ముందుటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు పోస్టరో లేకుండా ఒక ఫోటో చేసి రెండు వేల ఇరవై తొమ్మిదిలో రపా రపా అనేటువంటి బ్యాచ్ తయారైపోయింది. సరే, ఇది చూస్తా చూస్తా ఉండేటువంటి వ్యక్తులు ఎవరైనా సరే, అది Janasena కార్యకర్తలు కావచ్చు, టీడీపీ కార్యకర్తలు కావచ్చు, అదుపు తప్పి చికాకు వచ్చి రాళ్ళు కర్రలో తీసుకుని కన్నా రిటర్న్ కన్నా కొడితే ప్రభుత్వం ఎవరి చేతలో ఉన్నది? జనరల్గా సహజంగా కూటమి ప్రభుత్వం వ్యక్తుల చేతల్లో ఉన్నది కాబట్టి ఆ చట్టము న్యాయము వీళ్ళ వైపును పనిచేస్తాయని చెప్పి మీరు అనుకునే లాజిక్ ప్రకారం వీళ్ళేమి అదుపు తప్పలా, ఏంద్ర నాయనా బాబు గారు మనం పైకే వచ్చాడు, మననే ముందెత్తి జైలు వేస్తాడని చెప్పి వీళ్ళు హద్దుల్లో ఉన్నారు. ఆ విచక్షణ జ్ఞానం కోల్పోయినటువంటి వైసీపీ బ్యాచ్ కనీసం ఓ సిద్ధాంతం అనేది తెలీదు, లాజిక్ అనేది తెలీదు, లేకుండా అంటే చట్టం ఏం చెప్తుంది, న్యాయం ఏం చెప్తుంది అని చెప్పి చదువుకున్నటువంటి వ్యక్తులు చాలా అరుదుగా ఉండాలేమో ఈ పార్టీలో. సో న్యూట్రల్ ఓటర్స్ ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారు భవిష్యత్తులో అంటే అలాగ సీఎంగా గెలవలేరనే సంగతి చాలామంది చెప్తున్నారు, వైసీపీ కార్యకర్తలు కూడా చెప్తున్నారు. కానీ రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కావచ్చు, లేకుండా ఏదైనా మున్సిపాలిటీ ఎలక్షన్స్లో కావచ్చు, ఎటువంటి ఎన్నికల్లో అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారికి కొద్దిమేర పరువు నిలుపుకోవడానికైనా సరే ఈయన చేసేటువంటి వాలకము మానుకోవాలా, రప రప అంటా ఉంటే ఈ న్యూట్రల్ ఓటర్లు ఆటోమేటిక్గా దూరం అవుతారు. ఇప్పుడు నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే సందర్భం ఏదైనా సరే అసలు జగన్మోహన్ రెడ్డి గారిని పెళ్లికి ఇన్వైట్ చేశారనమాట. అసలు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అనేటువంటి వ్యక్తికి రాప్తాడు నియోజకవర్గ బాధ్యతలుగా తీసేశారు. ఏది ఏమైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మచ్చిక చేసుకుందాం అని చెప్పి ఇప్పటికి ఇది రెండో పర్యటన అనమాట. గతంలో రాప్తాడు పర్యటన చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు హెలికాప్టర్ ఇష్యూ చూసాము. తర్వాత ఆయన ఎక్కడికెక్కడికో పోయి ఇతర రాష్ట్రాలకు పోయి తలదాచుకున్నాడు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి. అయితే ఈ రోజున వాళ్ళ ఇంట్లో పెళ్ళుంటే పిలుచుకున్నాడు. పెళ్ళున్నప్పుడు పిలుచుకున్నప్పుడు ఆయనకు తెలుసు కదా, ఆయన డిఎన్ఏ కదా, వైసీపీ డిఎన్ఏ కదా తోపుదుర్తి ప్రకాష్ రెడ్డిది. వచ్చేటువంటి కార్యకర్తలు అసలు పెళ్ళికి వచ్చేటప్పుడు ఏదన్నా పూలమాలతోనో లేకుంటే బొకేలతోనో ఇంకా రకరకాలుగా ఏదన్నా కానుకలతో వస్తారు. కానీ ఎస్ అది పెళ్ళి అనుకున్నారో చావో గీవో అనుకున్నారో తెలియదు, కానీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో రప్ప రప్ప అంట. అసలు ఎంత క్లారిటీగా వచ్చేటువంటి వ్యక్తులు ఏదైనా పోస్టర్లు చేస్తే ఆ పాలన లేదా అంటే స్వయంగా కూతురు అంటే వాళ్ళ అన్న కూతురు అంటే ఆయన కూడా బిడ్డ అని నేను చెప్తున్నాను, స్వయంగా కూతురైనా కూడా ఒరే నాయన సందర్భం ఏదిరా అని చెప్పి ఆలోచన చేయకుండా అక్కడ వచ్చేటువంటి వ్యక్తులు ఈ పోస్టర్లు తెచ్చినప్పుడు ఆపడానికి కూడా ప్రయత్నం చేయాలి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఇంట్లో ఉన్నటువంటి బిడ్డల కంటే ఇటువంటి మూర్ఖులకి, ఆగంతకులని చెప్తే ఇటువంటి వ్యక్తులకి నేను ఒక్క మాటలో చెప్పాలంటే ఏంటంటే పెళ్లిని కూడా అడ్డు పెట్టుకొని రాజకీయాన్ని వాడుకున్నాడు. ఎందుకంటే రాప్తాడు నియోజకవర్గ బాధ్యతలు ఆయన చేతుల్లో లేవు, పూర్తిగా గతంలో సెల్ఫీ వీడియోలో పట్టుబడినటువంటి గోరంట్ల మాధవ్ చేతులు ఉన్నాయి కాబట్టి ఈ రకంగా వాడుకున్నాడు. దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మన దగ్గర ఉంది. సందర్భం ఏదైనా రపా రపానే. జగన్ అనంత పర్యటనలో వైకాపా శ్రేణుల వీరంగం, తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి సోదరుడు కుమార్తె వివాహానికి హాజరు.
ఎస్, అంటే రాజశేఖర రెడ్డి అనేటువంటి వ్యక్తి కుమార్తె, అంటే స్వయంగా తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి వాళ్ళ సోదరుడు అనమాట. వాళ్ళ కూతురికి పెళ్ళి అవుతా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఆహ్వానించారు. ఆ సందర్భంగా ఈ ఫోటోలు, ఈ పోస్టర్లు, అసలు పార్టీ జెండాలు చూడండి. అది అసలు ఎంత మూర్ఖత్వం, ఎంత దారుణం, ఎంత దరిద్రం అంటే అంత దరిద్రం. అటువంటి కల్చర్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఆయన డిఎన్ఏకి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి లాంటి వ్యక్తులు, వాళ్ళు ఇన్వైట్ చేస్తున్నారు ఆంధ్ర రాష్ట్రానికి. ఎస్, పెళ్ళిళ్ళైనా చావులైనా సరే ఇంకా రాజకీయం రాజకీయం అని చెప్పి కొత్త సాంప్రదాయానికంటూ తెరలేపారనమాట. సమయం సందర్భంతో సంబంధం లేకుండా మాజీ సీఎం జగన్ పర్యటనలో వైకాపా నాయకులు, కార్యకర్తలు రెచ్చిపోతున్నారు. జగన్ హెలికాప్టర్ దిగినప్పటి నుంచి తిరిగి వెళ్లే వరకు వీరంగం సృష్టిస్తున్నారు. ఆదివారం అనంతపురం పర్యటనలోనూ అదే కొనసాగించారు. ప్రజలకు అసౌకర్యం కలుగుతున్న స్పృహ కూడా లేకుండా పైకి చేరి సీఎం సీఎం రప్ప రప్ప అంటూ నినాదాలు చేస్తూ ప్లకార్డులు ప్రదర్శించారు. జగన్ కాన్వాయ్ ముందు పరుగులు తీస్తూ ఈలలు, కేకలు, డ్యాన్సులతో ట్రాఫిక్ అంతరాయం కలిగించడంతో ప్రయాణికులు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడినారు. జాతీయ రహదారిపై జగన్ కాన్వాయ్ వెంట రప్ప రప్ప అంటూ ప్లకార్డులు పట్టుకుని వీరంగం సృష్టిస్తున్న వైకాపా కార్యకర్తలు. ఇది ఓవరాల్ లాజిక్. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన కావచ్చు, గతంలో మనం చూసాం రప్ప రప్ప అంటానే పాపం ఆ రోజు ఒక దళిత బిడ్డ అయినటువంటి సింగయ్యని చంపేశారు. ఇంకా ఆయన కన్నా తప్పుగాన లేకుండా ఉంటే సింగయ్యని ఈ టీడీపీ వాళ్ళు Janasena వాళ్ళు చంపేశారని చెప్పి ఆడి కూడా పర్యటన చేసి ఉంటాడు. అలా చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఆ కుటుంబాన్ని ఇంటికి పిలిచి పది లక్షలు ఇచ్చి మేనేజ్ చేసి సెటిల్ చేసేసాడు. రప్ప రప్ప అనేది సొంత కార్యకర్తల జోలే పోతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది ఇలాగే కన్నా కొనసాగితే ప్రస్తుతము nara lokesh గారు, Pawan Kalyan గారు వాళ్ళు పూర్తిగా కాన్సన్ట్రేట్ చేయలేదు కాబట్టి వైసీపీ ఇటువంటి అందరి గురించి నేను అన్నాను, చదువుకునేటువంటి వ్యక్తులు ఉన్నారు, లేకుండా అంటే రాజశేఖర రెడ్డి గారి పైన అభిమానం ఉండేటువంటి వ్యక్తులు ఉన్నారు, లేకుండా అంటే జగన్మోహన్ రెడ్డి గారి మేనేజర్ నమ్మేటువంటి కొంతమంది వ్యక్తులు ఉన్నారు. అటువంటి వాళ్ళ గురించి కూడా నేను అనట్లేదు. అయితే ఎవరైతే ఉన్మాదులు ఉన్నారో వైసీపీలో వాళ్ళ వల్లే వైసీపీ అధపాతాలను తొక్కబడుతుంది. ఒక్కసారి Pawan Kalyan గారు అదేవిధంగా nara lokesh గారు వాళ్ళ పనులు పక్కన పెట్టి ఒక్క పది రోజులైనా కాన్సన్ట్రేట్ చేస్తే ఇటువంటి ముఠా తుక్కులు లేసిపోతుంది, కనపడే కనపడదు ఆంధ్ర రాష్ట్రంలోనే నేనైతే ఖచ్చితంగా భావిస్తున్నాను. రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి సోదరుడు రాజశేఖర రెడ్డి కుమార్తె వివాహానికి హాజరయ్యేందుకు జగన్ ఆదివారం అనంతపురం వచ్చారు. రాప్తాడు సమీపంలో హైదరాబాద్ బెంగళూరు జాతీయ రహదారికి ఆనుకుని వివాహ వేదిక ఏర్పాటు చేశారు. ఉదయం పదకొండు గంటల నలభై నిమిషాలకి జగన్ హెలికాప్టర్లో అనంతపురం చేరుకున్నారు. స్థానిక వైకాపా నాయకులు ఉదయం తొమ్మిది గంటల నుంచే కార్యకర్తలను హెలిప్యాడ్ వద్దకు తరలించారు. హైవేపై జగన్ కాన్వాయ్ వెంట వందల మంది కేరింతలో నినాదాలు చేస్తూ ముందుకు సాగడంతో ఒక్కసారిగా ట్రాఫిక్ నిలిచిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ పోయినా కూడా ఏంటంటే ట్రాఫిక్ నిలిచిపోతే ఎస్ ఆ గొప్పతనం జగన్మోహన్ రెడ్డిది అనేటువంటి వ్యామోహంలో వైసీపీ కార్యకర్తలు ఉన్నారు. తద్వారా నేను ఇందాక ఎవరైతే న్యూట్రల్ ఓటర్ అంటున్నానో ఆ న్యూట్రల్ ఓట్లను పక్కన పెట్టి వైసీపీ కార్యకర్తలుగా ఆ ట్రాఫిక్లోనూ ఏదన్నా ఉంటాయి, వాళ్ళకి ఏదైనా వాళ్ళ ఇంట్లో బాలింతలు ఉండొచ్చు, లేకుండా ఉంటే అత్యవసర పని మీద ఆఫీసులు పోతూ ఉండొచ్చు, రకరకాల పనులు ఉంటాయి, లేకుండా గవర్నమెంట్ ఆఫీసులు పోతూ ఉంటారు. అటువంటి వాళ్ళు బాధపడితే జగన్మోహన్ రెడ్డి గారిని అసహించుకుంటా ఉంటే ఆటోమేటిక్గా ఓటింగ్ పర్సంటేజ్ అనేది ఇన్ డెప్త్ కరిగిపోతానే ఉంటుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ముందుకెళ్తే బాగుంటుందని చెప్పి నేనైతే వైసీపీకి సూచన చేస్తున్నా. ధన్యవాదాలండి.